జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసింది. అయోధ్యకాండ 33వ సర్గలో ఉన్నాం. 32వ సర్గలో శ్రీరామచంద్రుడు సీతామహాసాధ్వి వనవాసానికి వెళ్ళడానికి మొత్తం తమకున్న సంపదనంతా అందరికీ దానం చేశారు. 33వ సర్గం శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై కైకేయీ భవనమునకు పోవుట. సీతారామ లక్ష్మణులు ఆ విధముగా బ్రాహ్మణులకు అధికముగా ధనమును ఇచ్చి దశరథుని చూచుటకై వెళ్ళిరి. శ్రీరామ లక్ష్మణులు ధరించిన ఆయుధములకు సీతాదేవి పుష్పమాలలను కట్టెను. ఈ విధముగా అలంకరించబడిన ఆ ఆయుధములు ప్రకాశించుచు చూచుటకు భయము కలిగించుచుండెను. జనులందరూ ప్రాసాదములను రాజదేవతాది గృహములను పైన ఎక్కి ధనికుల గృహములను ఏడంతస్తుల మేడల శిఖరములను ఎక్కి దుఃఖించుచూ చూచుచుండిరి. అసంఖ్యాకులైన జనులతో నిండిన వీధులు నడచుటకు శక్యము కాకుండెను. అందుచే దుఃఖాక్రాంతులైన ప్రజలు ప్రాసాదములను ఎక్కి శ్రీరాముని చూచుచుండిరి. అప్పుడే మొత్తం అయోధ్య ప్రజలందరికీ తెలిసిపోయింది. రాజకుటుంబాల్లో ఏది జరిగినా వెంటనే ప్రజలందరికీ తెలుస్తుంది కదా. ఛత్రమును విడిచి పాదచారి అయి వెళుతున్న ఆ శ్రీరాముని చూచి జనులందరూ దుఃఖముచే పీడించబడిన మనస్సులతో అనేక విధములుగా చెప్పుకొనిరి. శ్రీరాముడు ఎచ్చటికి వెళ్ళినను అతని వెనక చతురంగ సైన్యము వెళ్ళుచుండెడిది కదా. అట్టి శ్రీరాముడే ఈనాడు ఒంటరిగా నడుచుచుండగా సీతాలక్ష్మణులు మాత్రము అతని వెనక వెళ్ళుచున్నారు. ఈ శ్రీరాముడు ఐశ్వర్యమును రుచి చూచినవాడు, కోరికలు కలవారి కోరికలను తీర్చగలవాడు. అట్లయినను ధర్మమునందున్న శ్రద్ధచే తండ్రి మాటను అసత్యము చేయకూడదని కోరుతున్నాడు. పూర్వము ఈ సీతను ఆకాశమునందు సంచరింపజేయగలిగిన వారు కూడా చూడజాలకుండిరి. అట్టి సీత ఈనాడు రాజవీధులలో ఉన్న జనులు చూచుచున్నారు. సీత శరీరమునకు అంగరాగములను రక్త చందనమును పూసుకొనుటకు అలవాటు పడినది. అట్టి ఈ సీత శరీరవర్ణమును వర్షము, వేడి, చలి మొదలగునవి తొందరగా చెడగొట్టగలవు.
శ్రీ దశరథ మహారాజు ఇప్పుడు ఏదో భూతం ఆవేశించి ఈ విధముగా మాటలాడుతున్నారు. సందేహం లేదు. ప్రియపుత్రుని ఏ రాజైనను ఊరు వెడలగొట్టునా గుణములు లేని పుత్రుని కూడా దేశము నుండి వెడలగొట్టరు కదా. మంచి చరిత్రచే ప్రజలనందరినీ ఆకర్షించిన కుమారుని విషయమున చెప్పవలెనా? పురుషులలో ఉత్తముడైన రాముడు క్రూరత్వం లేకుండుట, జాలి, విద్య, మంచి శీలము, ఇంద్రియముల నిగ్రహము, మనోనిగ్రహము అను 6 గుణములతో ప్రకాశించుతున్నాడు. అట్టి రామునకు అపకారము కలుగుట వలన ప్రజలందరూ గ్రీష్మ ఋతువునందు నీరు ఎండిపోవుటచే జల జంతువుల వలె గొప్ప బాధను అనుభవించుతున్నారు. మొదలు కొట్టివేయుటచే పుష్ప ఫలములతో నిండిన వృక్షము వలె ఈ లోకమునకంతకు ప్రభువైన శ్రీరామునకు కష్టము కలుగుటచే ఈ లోకమంతయు కష్టముల పాలగుతున్నది. శ్రీరాముడు ధర్మమే సారముగా కలవాడు, గొప్ప కాంతి కలవాడు. ఈతడే మనుషులకు మొదలు, ఇతర జనులందరూ ఈ చెట్టు మొదలుతో సంబంధము గల పుష్పములు, ఫలములు, శాఖలు. పరమాత్మే మొదలు, మిగిలిన వాళ్ళందరూ పరమాత్మ నుంచి వచ్చిన వాళ్ళు, అది చెప్పుకుంటున్నారు. అందుచే మనము కూడా భార్యా బంధువులతో కలిసి శ్రీరాముడు ఎక్కడికి వెళుతున్నాడో అక్కడికి లక్ష్మణుని వలె అతనిని అనుసరించుతూ వెంటనే బయలుదేరి వెళ్ళెదము. ఉద్యానవనములను, పొలములను, ఇండ్లను విడిచి శ్రీరామునితో సుఖ దుఃఖములను పంచుకొనుచు ధర్మాత్ముడైన ఈ శ్రీరాముని వెంట వెళ్ళుదము. మనము విడిచివేయగా ఈ నగరంలోని ఇండ్లన్నయు క్షామాది దుష్కాలముచే పాడుబడినట్లు పాడుబడిపోవును. నిధులన్నయు తవ్వివేయుదురు, ముంగిళ్ళు చెడిపోవును, ధనధాన్యములు ఇతర సంపదలు అన్నీ నశించును. ఈ ఇండ్లపై దుమ్ము కప్పి ఉండును. దేవతలు వీటిని విడిచి వెళ్ళిపోవుదురు. ఎలకలు కన్నముల నుండి బయటకు వచ్చి స్వేచ్ఛగా ఇటు అటు పరిగెత్తుచుండును. ఉదకము కానీ ధూమము కానీ కనపడదు. వీధిని తుడిచేవాళ్ళు ఉండరు. నగరములో బలికర్మలు, యజ్ఞములు, మంత్రపఠనము, హోమములు, జపములు జరగవు. బ్రద్దలైన కుండలు అక్కడక్కడ పడి ఉండును. అట్టి ఇళ్ళు కైకేయికి లభించుగాక. అయోధ్యవాసులందరూ అనుకున్నారు, శ్రీరామచంద్రుడితో పాటు మేము వెళ్ళిపోతాం, అయోధ్య పాడుపడిపోతుంది, పాడుపడిపోతే అప్పుడు కైకేయి ఇక్కడ సుఖపడుతుంది అని. కానీ కైకేయి అలా వెళ్ళిపోవడానికి ఒప్పుకుంటుందా? శ్రీరాముడు వనమునకు వెళ్ళుచున్నాడు కాన ఆ వనమే నగరమగ్గాక, మనము విడిచివేసిన ఈ నగరమే వనమగుగాక. మనలను చూచి భయపడి కోరలు గల సర్పాదులన్నయు బిలములను విడిచిపోవుగాక. మృగములు పక్షులు పర్వతములను విడిచిపోవుగాక. గజములు సింహములు వనములను విడిచిపోవుగాక. ఇవన్నీ మనమున్న వనమును విడిచి మనము విడిచిన అయోధ్య నగరము చేరుదుగాక.
పుత్ర బాంధవాదులతో కూడిన కైకేయి క్రూర మృగములతోనూ పక్షులతోనూ నిండిన తృణ మాంస ఫలములను తిను జంతువుల దేశమును పొంది పాలించుగాక. మనమందరము శ్రీరామునితో కలిసి వనములో సుఖముగా నివసించదముగాక. శ్రీరాముడు ఇట్లు జనులందరూ అనేక విధములుగా పలుకుతున్న మాటలను వినెను. ఆ మాటలను వినిన పిమ్మట కూడా అతని మనస్సునకు వికారమేమియూ కలుగలేదు. శ్రీరాముడు దూరము నుండి కైలాస శిఖరము వలె కనబడుతున్న తండ్రి గారి గృహము సమీపించెను. వీర పురుషులు వినయముతో నిలిచియున్న ఆ రాజగృహమును ప్రవేశించి ఆ సమయమున దీనుడైన సుమంత్రుని చూచెను. అక్కడ ఉన్న జనులందరూ దుఃఖాక్రాంతులగుటను చూచి కూడా రాముడు ఏమాత్రమూ దుఃఖింపక మీదు మిక్కిలి నవ్వుచున్నట్లు కనబడుచు తండ్రి ఆజ్ఞను యథావిధిగా చెల్లించుటకు నిశ్చయము చేసుకొని తండ్రిని చూచుటకై వెళ్ళెను. దుఃఖితుడైన సుమంత్రుని చూచి నేను వచ్చినట్లు రాజునకు చెప్పుము అని సుమంత్రునితో పలికెను. శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యకాండలోని 33వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.